కర్నూలు నగరంలో అభివృద్ధి సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మంత్రి TG Bharat. Medical shops, children పార్కులోని hotels, restaurants ప్రారంభించిన మంత్రి టీజీ భరత్.
లాభపడతారని మేము కోరుచున్నాం.
మీ గుడ్ నేమ్ మీ గుడ్ నేమ్ మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి అండి. ఆ, నేను మన గత పది సంవత్సరాలుగా జనరిక్స్ని స్టార్ట్ చేస్తున్నా చేస్తున్నాము. జనరిక్లో ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క డిసీజ్కి మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ప్రతి ఒక్కరు ఆ, ఉపయోగించుకోవాలి. ఆ, మీకు కిడ్నీ డయాలసిస్ మర్చిపోయినానండి. డయాలసిస్ పేషెంట్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకు బయట ఒక వ్యాక్సిన్ వచ్చేసి సుమారుగా రెండు వేలు మూడు వేలు పడుతుంది ఒక ఇంజెక్షన్. వాళ్ళు ఎవ్రీ వీక్ ఒకటి వేపించుకోవాల్సి వస్తుంది. కానీ మన దగ్గర త్రీ హండ్రెడ్కి మాత్రమే దొరుకుతుంది. అది కూడా బ్రాండెడ్ కంపెనీని మాత్రమే దొరుకుతుంది మన దగ్గర. సో డయాలసిస్ కస్టమర్స్ ఎవరున్నా కూడా ఏ, మన షాప్ దగ్గరికి వచ్చి, లక్ష్మీ నగర్లో ఉందండి మన షాపు, ఇక్కడికి వచ్చి మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మెడిసిన్స్ పై ఎంత percentage madam?
Twenty to eighty percent వరకు వస్తుందండి
Thank
మీకు.
నా పేరు ప్రశాంతి, నేను చిల్డ్రన్స్ పార్క్ ఇన్ఛార్జిని. సంవత్సరం కిందట ఈ పార్కును మేము కోటి ఇరవై ఐదు లక్షలకు వేలంలో తీసుకున్నాము. ఈ సంవత్సరం రోజుల్లో మాకు వీలైనంత వరకు మేము డెవలప్ చేసినాము. లోపల ఇప్పుడు రకరకాలైన రైడ్స్ పెట్టినాము. ఇక్కడ కొత్తగా పది షాప్స్ ఈరోజే మన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారి చేతుల్లో ఓపెనింగ్ జరిగింది. ఇక్కడ ఉన్న షాప్స్ కూడా తొందరలో ఓపెన్ చేస్తాము. మీ కర్నూ కర్నూలు ప్రజల వల్లే ఈరోజు మా పార్క్ ఇంత డెవలప్ అయింది. మీ అందరి సహకారంతో మా పార్కును ఇంకా మేము డెవలప్ చేసి మీ ముందుకు కొత్త కొత్త హంగులతో తీసుకొస్తామని చిల్డ్రన్స్ పార్క్ ఇన్ఛార్జ్గా నేను హామీ ఇస్తున్నాను.
పేరు పేరు మేడం.
ప్రశాంత్.
మీ షాపులలో ఎలాంటి వంటకాలు ఉంటాయి ఏందో ప్రజలకు?
ఈ ఈ స్టాల్స్లో ఇప్పుడు కొత్త ఏంటి దీంట్లో ఏముంది?
ఇప్పుడు మేము కొత్తగా పెట్టబోయే స్టాల్స్ పది పది రకాలుగా ఉంటాయి. అంటే ఒక ఐటెం మళ్ళీ ఒకటి రిపీట్ కాదు, రకరకాలుగా ఉంటాయి. ఒకటి ఓన్లీ ఐస్ క్రీమ్స్, ఒకటి ఓన్లీ చాట్ బండార్స్, ఒకటి ఓన్లీ పిజ్జా బర్గర్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఒకటి రైస్ నూడిల్స్ గోబీ, ఒకటి ఎగ్ కుల్ఫీ, ఇలా పది పది రకాలుగా ఉంటాయి. అవి రిపీట్ కావు. అందులో అతి తక్కువ ధరలతో కేవలం ముప్పై రూపాయలు మాత్రమే. లోపల రైడ్స్ కూడా అంతే, మూడు నిమిషాలు ముప్పై రూపాయలు. ఇక్కడ కూడా అంతే, ఎన్ని ఐటమ్ థర్టీ రూపీస్.
టై టైమింగ్స్
తక్కువ ఖర్చుతో మేము అందరికీ తక్కువ ఖర్చుతో ఎక్కువ క్వాలిటీతో క్వాంటిటీతో ఇస్తున్నాం.
టైమింగ్స్ చెప్పండి.
ఇంతకుముందు ఈ షాప్స్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అందుబాటులో ఉంటాయి. టిఫిన్ సెంటర్ అయితే పొద్దున ఆరు నుంచి అందుబాటులో ఉంటుంది. కాఫీ, టీ, టిఫిన్స్ పొద్దున్న నుంచి ఉంటాయి. ఈ స్టాల్స్ అన్ని, చిల్డ్రన్స్ పార్క్ స్టాల్స్ అన్ని పన్నెండు నుంచి రాత్రి తొమ్మిదిన్నర పది వరకు అందుబాటులో ఉంటాయి.
ఓకే.
మేడం,
ఆహ్లాదకరమైన మంచి వాతావరణం జరిగింది. గౌరవనీయ మన మంత్రి గారైన టీజీ భరత్ గారి చేత మా బంధువుల యొక్క ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ అబ్బాయి చిన్నప్పటి నుండి చాలా కష్టపడి శ్రమతో పైకి వచ్చారు. ఆయన పట్టుదలను చూసి చాలామంది కూడా ఇదైపోయినారు, ఇన్స్పైర్ అయిపోయినారు. మరి ఇటువంటి వ్యక్తి ఇంకా జీవితంలో బాగా అభివృద్ధి చెందాలి. మా అట్లాంటి సొసైటీకి కానీ ప్రజలకు కానీ మంచి ఫుడ్ ఇస్తూ మంచి ఆరోగ్యాన్ని కూడా కలగజేస్తారని చెప్పి భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుతున్నాము. ఇతని యొక్క పట్టుదలే ఇతన్ని ఈ విధంగా పైకి తీసుకొచ్చింది. ఇతనే మొదటి నుండి ధనవంతుడేం కాదు, తన శ్రమతో పైకి వచ్చారు. కాబట్టి ఇటువంటి ఆదర్శంగా తీసుకోవాలి ప్రతి ఒక్క యువకులు. జీవితంలో బాగుపడాలంటే ఇటువంటి వ్యక్తులను తీసుకోవాలని చెప్పి మరి మరి thank you for this opportunity.
Very good, congrats, బాగా చెప్పారు.
గారికి కృతజ్ఞతలు. ఆ, మా ఆహ్వానాన్ని స్వీకరించి సార్ ఓపెనింగ్కి వచ్చినందుకు. మనం కొద్దిగా ఇరవై సంవత్సరాల నుంచి మనం ఈ హోటల్ ఫీల్డ్లోనే ఉన్నాము. ఇక్కడ veg veg item special sandwiches, అట్లా frankies seven to eight years నుంచి మనం బాగా రన్ చేస్తున్నాం. ఇవన్నీ ట్వంటీ ఇయర్స్ నుంచి మేము మంచి ఫుడ్ క్వాలిటీ వాడుతున్నాము. ఇప్పుడు కొత్తగా ఈ రెస్టారెంట్ ఫస్ట్ బ్రాంచ్ ఇది ఓపెన్ చేశాము. మ్మ్.
వెజ్ అంటే భోజనం ఉంటుందా?
ఆ, లేదు, నార్మల్ స్టార్టర్స్, ఇటాలియన్ ఇటాలియన్ అట్లా మొత్తం.
ఏమేమి ఉంటుంది చెప్పండి.
North Indian style.
ఆ, ఇండియన్ ఇండియన్ చైనీస్.
చెప్పండి, ఐటమ్స్ పేరు చెప్పండి.
ఆ.
ఐటమ్స్ పేరు చెప్పండి.
ఏమేమి ఐటమ్స్
మన దగ్గర sandwiches, pizzas, paneer sixty five, gobi sixty five, baby corn sixty five,
Costly items అందరికీ అందుబాటులో ఉంటాయా?
golden baby corn, ఇవన్నీ.
అందరికీ అందుబాటులో ధరలా లేకపోతే కాస్ట్లీ?
ఆ, అందరికీ అందుబాటు ధరల్లో ఖచ్చితంగా రుచికరమైన ఆరోగ్యకరమైన వా- ఆహారం మేము ఎప్పటి నుంచో అందిస్తున్నాం.
అవి చెప్పండి.
మనం సన్ఫ్లవర్ ఆయిల్ తప్ప ఏ ఆయిల్ కూడా వాడము. మేము ట్వంటీ ఇయర్స్ నుంచి ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే, అది ఫ్రీడమ్ ఆయిలే వాడతాం.
రైట్, మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రవీణ్.
హోటల్ పేరు?
ఆ, హోటల్ పేరు దర్శ దర్శన్ వెజ్ రెస్టారెంట్.
అది.
ఓ మీరు ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.